శ్రీ గురుభ్యో నమః. 2023 December 21వ తేదీ గురువారంతో ప్రారంభమై 31వ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి ఈ 2023వ సంవత్సరంలో చిట్ట చివరి 11 రోజుల్లో మేషరాశి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 5 పాయింట్లలో తెలియజేయబోతున్నారు. ఇక 2023వ సంవత్సరం నిష్క్రమించబోతున్నది. రాబోతున్నటువంటి 2024వ సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాం. మరి 11 రోజుల్లో ఎలా ఉంటుంది? ఈ సంవత్సరం ఏమన్నా ఆశలను చిగురించి వెళ్ళిపోతుందా, లేక క్రొత్త సంవత్సరానికి ఎట్లా వస్తుంది కదా అక్కడ ఆశలు చిగురుస్తాయి అని చెప్పి హింటిచ్చి వెళ్ళిపోతుందా? కొంచెం ఆలోచన చేయాలి. సో 21వ తేదీ రాత్రి 10:09 వరకు, అంటే 21వ తేదీ ఉదయం నుంచే 21వ తేదీ రాత్రి 10:09 వరకు ఫస్ట్ పాయింట్. ఇది కేవలం ఓన్లీ వన్ డే మాత్రమే, ఎక్కువ లేదు. అది కూడా 24 గంటలు కూడా లేదు. రాత్రి 10:09 వరకు కొంచెం ఖర్చు ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. చేసే పనుల్లో ఎక్కడా కూడా విశ్వాసం కనపడదు, లబ్ధి కనపడదు. ఏదో చేస్తున్నాం, జరిగిపోతుంది, మంచం తాగుతున్నాం, భోంచేస్తున్నాం, నిద్రపోతున్నాం, అట్లా గడిచిపోయింది కదా అని ఏదో కొంత నిరుత్సాహంతోనే ఈ ఒక్కరోజు గడుస్తుంది. చేతిలో డబ్బు లేని కారణంగా కొంత నిరుత్సాహం వస్తుంటే, చేసే కార్యక్రమాల్లో వెనుకంజ వేస్తున్న కారణంగా మరికొంత నిరుత్సాహం కొంత వెక్కిరిస్తున్నట్లు కనిపిస్తుంటుంది. కానీ చేసేదంటూ ఏమీ లేదు. అయ్యో 23వ సంవత్సరం అప్పుడే వెళ్ళిపోతుంది 2023, ఇంకా ఉన్నది 11 రోజులు ఉన్నప్పటికి కూడా ఆ బాధ ఈ 21వ తేదీ కనబడుతుంది. ఆ 21వ తేదీ రోజు ఉన్న గ్రహ సంచార స్థితిగతులను బట్టి రాబోతున్నటువంటి 2024లో ఎట్లయినా సరే సాధించాలా అనే ఒక పట్టుదల ఈ నిరుత్సాహంలో నుంచే వస్తుంది. That is the point. ఎటు తిరిగి ఈ 21వ తేదీ ఎందుకు పనికిరాదు, కొరగాదు. కానీ ఈ 21వ తేదీలో మీ ఆలోచనలకి కొంత పదును పెట్టిన కారణంగా, లేదా ఎవరైనా వచ్చి కొంచెం నిద్ర మేలుకొలిపిన కారణంగా క్రొత్త ఆలోచనలకు తావు ఇవ్వటానికి అవకాశాలు అనేవి అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే 21వ తేదీ రాత్రి 10:09 ప్రారంభమై 23వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 3:09 వరకు, అంటే తెల్లవారితే 24. ఈ సమయం మాత్రం మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, చికాకులు ఉండవు, మనశ్శాంతి ఉంటుంది. ఏదైనా చిన్న సమస్య ఉన్నా దానికి ఉపశాంతి కనబడుతుంటుంది, ఏదో సాధిస్తామనేటువంటి నమ్మకం కనబడుతుంటుంది, ఆదుకుంటామనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నట్లుగా భావనలు కూడా వస్తుంటాయి. ఎవరితో అయినా ఏమిటోనండి 23వ సంవత్సరం 2023 వెళ్ళిపోయిందండి అంటే అని కొంచెం ఏదైనా మీరు పొరపాటున కొంచెం బాధగా అన్నారనుకో, అదేమిటే ఆ మాట అంటావు, మనకంత అదృష్టం రాబోతుందా 2024, అది ఇస్తుందా ఇవ్వదా అనే విషయం కాస్త పక్కన పెట్టండి. కానీ 22వ తేదీ 23వ తేదీ 2 డేస్ మాత్రం భరోసా ఇచ్చేవారు ఉంటారు. రైతు భరోసా అంటుంటారు. అలాగే మనకి భరోసా కొంత మీకు ఇచ్చేవారు ఎక్కువగా ఉంటారు. ఆ భరోసాతోటి మరికొంత ఊపిరి పీల్చుకునే వారు అవుతారు. ఇలాంటి భరోసాలు చాలా చూసాము నేను 2023లో అనుకుంటారు. కానీ ఆ భరోసాలకి ఈ భరోసాకి ఏదో కొద్దిగా వ్యత్యాసం ఉన్నట్లుగా అనిపిస్తుంటుంది మనసుకి. నెక్స్ట్ ఇంకా మూడవ పాయింట్కి వెళ్తే 23వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 3:09 అంటే తెల్లవారితే 24 అనగా, అప్పటి నుంచి 26వ తేదీ ఉదయం 9:57 వరకు ఉన్న సమయం అంతా భరోసా వెళ్ళిన సెకండ్ నిమిషమే ఈ థర్డ్ పాయింట్ స్టార్ట్ అయింది. ఏం భరోసా అంతే, ఇది ఇట్లయిపోయింది, స్పెక్యులేషన్ చూద్దామా, ఇది నట్టేట ముంచేటట్టుంది, స్టాక్ మార్కెట్లో లాభం లేదు, ప్రమోషన్ చూద్దామా, అది ఎక్కడో వెనక నుంచి ఎక్కడో ఉంది, అనవసరంగా నెత్తిన పడుతున్నాయి అప్పుల బాధలు, వడ్డీలు ఎక్కువ పెరుగుతున్నాయి, చేతిలోన ఆ తల్లి ఎందుకో వస్తున్నది, దగ్గర దాకా వస్తుంది కానీ కూర్చోట్లేదు, వెళ్ళిపోతున్నది, మనం ఇంకా కనీసం అట్లా ఊరకనతో కూడా చూడలేకపోతున్నది, ఏదో ఇలాంటి కొంత బాధలు, ఆ బాధలతో అసహనం, ఆ అసహనానికి చివరి మెట్టే ఆవేశం. బాధల నుంచి అసహనానికి ఫీల్ అవుతారు, అనీజీనెస్కి వచ్చేస్తుంది. అనీజీనెస్ నుంచి ఆల్ ఆఫ్ సడన్ ఆవేశం స్టార్ట్ అయిపోతుంది. ఆవేశాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ సమయంలో మీలో ఒక క్రొత్త విషయాన్ని ఎదుటివారు గమనిస్తారు. సపోజ్ ఆ సమయంలో మీ దగ్గర ఒక 10,000 రూపాయల డబ్బులు అనుకుందాం, కాసేపు రెడీగా ఏటీఎం నుంచి డ్రా చేయటము అది కాకుండా ఒక 10,000 రూపాయలు ఉన్నాయనుకో, మాట మాట పెడితే ఇదిగో ఈ 10,000 రూపాయలు తీసుకుని వెళ్ళిపో, ముందు నీ పని సర్వ్ అయిపోతుంది, నా తిప్పలు నావి, ఫస్ట్ నీ పని కావాలి, ఆ ఆవేశంతో ఏం మాట్లాడతారో కూడా తెలియదు. వాడెవడో కూడా అవతల వాడు కూడా సక్రమంగా తెలియదు. ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తికి కూడా చేతిలో డబ్బులు ఎంత ఉంటుందో ఇచ్చి పంపించేటువంటి అది ఒక ఆవేశంలో టాప్ మోస్ట్. సో మీరు వీలైనంత వరకు 24వ తేదీ, 25వ తేదీ, 26వ తేదీ ఉదయం 9:57 వరకు పాకెట్లో ఎక్కడా కూడా ఉంచుకోవద్దు. వీలైనంత వరకు ఆ డెబిట్ కార్డు, ఏటీఎం కార్డులు ఇలాంటివి కూడా ఏమీ వద్దు. ఈ సెల్ ఫోన్లో కూడా వీలైతే టక్ టక్ పంపించేస్తారు, జీపేలు, ఆపేలు, ఈపేలు. వీలైనంత వరకు కొంచెం ఓపిక పట్టండి. వన్స్ మీ నుంచి డబ్బులు పోతే it doesn't come back, రావు, అంతే. అదొక మనకి ఎక్స్ట్రా ఖర్చు. సో ఆ విధంగా జరిగిపోతుంది. ఇక నాలుగో పాయింట్కి వస్తే 26వ తేదీ ఉదయం 9:57 ప్రారంభమై 28వ తేదీ సాయంత్రం 6:38 వరకు ఉన్నటువంటి ఈ సమయం మాత్రం ఇది కొంచెం ముందుకు వెళ్దామా వెనక్కి వద్దామా? ముందుకు వెళ్తే ఏమిటి, వెనక్కి వస్తే ఏమిటి? అనుకూలం కనపడుతున్నట్టుంది కానీ ధైర్యం చేయలేకపోతుంటారు. తోబుట్టులతో మాట్లాడుతుంటారు, స్నేహితులతో మాట్లాడుతుంటారు, కొత్త వ్యక్తులతో మాట్లాడుతుంటారు, వారితో మాట్లాడుతూ వీటితో మాట్లాడుతూ, మాట్లాడని వ్యక్తి అంటే ఎవరుంటారు అందరితో మాట్లాడుతుంటారు, ఒక్క శత్రువులతో తప్ప. ఈ మాటలు మాట్లాడే సమయంలో మాటల గారడీలో మీరు చెప్పే మాటల గారడీ కాదు, ఎదుటివారు చెప్పేటువంటి మాటల గారడిలో మీరు కొద్దిగా నలిగిపోయేటువంటి అవకాశం ఉంది. సో 26వ తేదీ, 27వ తేదీ, 28వ తేదీ మీ ఆనందాన్ని పసిగట్టి అక్కడ మాటల గారడి ఉంటుంది. మీ ముఖ కవలికలను బట్టి ఆ మాటల గారడి ఉంటుంది. మీరు ఆ మాటలకి పొంగిపోతుంటుంటే అది దాదాపు 3 గంటల సినిమాలా అంతా ఉంటుంది ఆ మ్యాజిక్, మాటల గారడి. మీరేదో కొంతవరకే తృప్తిగా ఉన్నారంటే 10 నిమిషాల్లో మ్యాజిక్ చేసి వెళ్ళిపోతారు. ఇంతకీ ఎవరు మ్యాజిక్ చేస్తారు? తెలిసిన వాళ్ళే చేస్తారు, తెలియని మాట రాడు. నమ్మక ద్రోహం అంటారు. నమ్మక ద్రోహం అంటే ఏమిటి? నమ్మితేనే ద్రోహం జరుగుతుంది, నమ్మకపోతే ద్రోహం జరగదు. సో ఇక్కడ ఏదో మ్యాజిక్ జరుగుతుంది, ఆ మ్యాజిక్లో మోసపోవద్దు. కనుక తోబుట్టులతో బాగా మాట్లాడుతుంటారు, వారితో మాట్లాడుతూ, వీటితో మాట్లాడుతూ, హితులు, సన్నిహితులు, మిత్రులు అందరితో మాట్లాడుతుంటారు. కానీ ఏదో తెలియనటువంటి ఒక కొత్త నిర్ణయాలు వస్తుంటాయి. ఆ క్రొత్త నిర్ణయాలకి క్రొత్త ఆలోచన వైపు కొంచెం చెవి వేస్తారు. ఇదే సమయం రెడీగా సిద్ధంగా ఉంటారు. ఆ సిద్ధంగా ఉన్నటువంటి టైంలో ఆ మాటల గరడికి మీరు కొద్దిగా బెండ్ అయినట్టు మీకు అనిపించిందో ఎదుటి వారికి వెంటనే అర్థం చేసుకుంటే వారు ఆ ఫీల్డ్లో ఉండే వ్యక్తులు కనుక ఎన్ని గంటలకు బెండ్ అవుతాడు, ఏ స్థాయిలో బెండ్ అవుతాడు, ఎన్ని డిగ్రీల్లో బెండ్ అవుతాడు, ఇవన్నీ వాళ్ళ దగ్గరికి అవపోసన పెట్టేస్తుంటారు అవతల వ్యక్తులు. కనుక మ్యాజిక్ మాటలకు దూరంగా ఉండండి. ఫైనల్గా తేల్చింది ఏంటంటే మ్యాజిక్ మాటలకి దూరంగా ఉండాలి. 2024 అండి అసలండి, అసలు you are the right person అండి టు ఇన్వెస్ట్ అంటే అట్లా మొదలుపెట్టారంటే పడిపోతారు. ఇక చివరిగా ఉన్నటువంటి ఐదవ పాయింట్ 28వ తేదీ సాయంత్రం 6:38 ప్రారంభమై 31వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటిదంతా ఇది ఏముంది, చివరి సంవత్సరంలో చివరి రోజులు 28, 29, 30, 31. 28 ఇట్లా గడిచిపోతుంది, సాయంత్రం తర్వాత పాయింట్ అవుతుంది. ఇంకా మిగిలిన 3 రోజులు 29, 30, 31. ఈ 3 రోజుల్లో వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, వాహనము, ఇల్లు, అద్దె ఇల్లు, సొంత ఇల్లు, సంతానము, వీటి మీద మొత్తం తిరుగుతుంటుంది. ఎంత మసిబూసి మారడికాయ చేసినటువంటిది. క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఏదో కొంతవరకు నిరుత్సాహం. అదే అమ్మయ్య ఈ నిరుత్సాహంతో వెళ్ళిపోయిందండి 2023. ఇంకా 2024కి మనం సెల్యూట్ చేద్దాం, welcome చెప్దాం, దీనికి గుడ్ బై చెప్పేద్దాం అంటారు. ఏదో 31 తేదీ కొంత అలవాటు ఉన్నవారు ఆ రాత్రికి ఏదో గానా భజానా ఇలాంటి వాటిలో ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ 2023వ సంవత్సరంలో 23వ తేదీ ఆ రోజు శనివారం ముక్కోటి ఏకాదశి పర్వదినం. 24వ సంవత్సరంలో 2024లో ఉన్నో ముక్కోటి అనేది 2024 లేదు, మళ్ళా 2025లో మనకు పునర్దర్శనం. కనుక ఎప్పుడో 2024లో ముక్కోటి లేదు కనుక రేపు వచ్చేటువంటి 23వ తేదీ ముక్కోటిని చక్కగా మీ ఇష్టమైనటువంటి దైవాన్ని ప్రార్థన చేస్తూ ఆ మహావిష్ణువు చక్కగా ప్రార్థన చేయండి. ఇక మరొక చిన్న ముఖ్య గమనిక ఏంటంటే 29వ తేదీ శుక్రవారం పుష్యమి నక్షత్రం. పుష్యమి అంటే అది శని యొక్క నక్షత్రం కనుక 29వ తేదీ శుక్రవారం పుష్యమి నక్షత్రం రోజున ఉద్యోగులు, సహ ఉద్యోగులు, పై అధికారులు ఎవరెవరో ఉంటారు కనుక వారితో వీలైనంత వరకు ఎంతవరకు మాట్లాడాలనో చాలా ముక్తసరిగా మాట్లాడటానికే ప్రయత్నించండి. ఎంత ముక్తసరిగా మాట్లాడితే అంత మంచిది. That is the remedy. ఆ కాకరకాయ తినండి, బల్లకాయ, ఈ గుమ్మడికాయ తినండి, ఇక్కడ ఎలక్కాయ నోట్లో వేసుకుని చెప్పటంలే. 23వ తేదీ ముక్కోటి ఏకాదశి పర్వదినం. ఆ రోజు చక్కగా భగవద్ ధ్యానం చేయండి. ఆ మీ ఇష్టమైనటువంటి ఆ దైవాన్ని ప్రార్థించండి, మహావిష్ణువుని ప్రార్థించండి. ఇక 29వ తేదీ ఆ రోజు శుక్రవారం పుష్యమి నక్షత్రం రోజున సూర్యోదయం నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు సహ ఉద్యోగులతో ఫోన్ చేస్తున్నా, పై అధికారులతో మాట్లాడుతున్నా చాలా నెమ్మదిగా మాట్లాడటానికి ప్రయత్నించండి. ఎంత వీలైనంత వరకు తక్కువ మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ముక్తసరిగానే point to point, answer the point. ఏమండి బాగున్నారా? బాగున్నాం. ఎప్పుడు వస్తారు? ఎల్లుండి వస్తారు. ఎల్లుండి ఎన్ని గంటలకు వస్తారు? 3:14 వస్తారు. ఆ రోజు భోజనం ఎక్కడ చేస్తారు? పలానా చోట చేస్తారు. అంతే, ఆన్సర్ the point, అంతకంటే ఎక్కువ వద్దు. ఇక నెక్స్ట్ ఈ 11 రోజుల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సమయాలు ఉన్నాయి. ఇవి నక్షత్రం ప్రకారం చెప్పేటువంటి సమయాలు. అవి ఏమిటంటే, అశ్విని నక్షత్రంలో జన్మించే జాతకులకి 27వ తేదీ రాత్రి 11:29 నుంచి 28వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:05 వరకు అనుకూలమైన సమయం కాదు, విసర్జనీయ సమయము, అన్ఫేవరబుల్ టైం. ఇక భరణి నక్షత్రంలో జన్మించే జాతకులకి 28వ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:05 నుంచి ప్రారంభమై 29వ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత 3:10 అంటే తెల్లవారితే 30వ తేదీ. ఇది భరణి వారికి. కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన మేషరాశి జాతకులకి 29వ తేదీ మిడ్ నైట్ నుంచి 31వ తేదీ ఉదయం 5:42 వరకు వారికి కూడా అనుకూల సమయం కాదు, ఇది విసర్జనీయ సమయంగా భావించాలి. ఇవి నక్షత్రం ప్రకారం చెప్పినటువంటి విసర్జనీయ సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారైనప్పటికీ ఈ 11 రోజుల్లో 3 సమయాలు ఉన్నాయి. మొదటి సమయం 22వ తేదీ రాత్రి 7:42 నుంచి 23వ తేదీ ఉదయం 7:11 వరకు. ఇది అన్ఫేవరబుల్ టైం, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. రెండవది 26వ తేదీ ఉదయం 5:46 నుంచి సాయంత్రం 5:51 వరకు. ఇది కూడా విసర్జనీయ సమయం, కేవలం 12 గంటల 5 నిమిషాలు మాత్రమే ఉంటుందన్నమాట. అన్ఫేవరబుల్ టైం, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక మూడవది 29వ తేదీ రాత్రి 8:47 నుంచి 30వ తేదీ ఉదయం 9:43 వరకు. ఇది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. సో మేషరాశి జాతకులు బాగా గుర్తుంచుకోవాల్సింది, 29వ తేదీ శుక్రవారం పుష్యమి నక్షత్రం ఉంది. ఏమిటి పుష్యమి పుష్యమి అంటున్నామే? పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. రాబోతున్నటువంటి 2024లో ప్రధాన పాత్రధారి, సూత్రధారి ఈ పెద్ద ఆయనే.
మీ రాశికి 11వ స్థానంలో ఉంటాడు. దాని వ్యవహారం అంతా కూడా 2024వ సంవత్సరం మేజర్ ఫలితాల్లో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి, శుభం.